అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై బీజేపీ, జై హింద్. నమస్కారం. ఈరోజు మన పలమనేరు పట్టణ ప్రజలందరికీ ఓ ముఖ్య గమనిక. మన వార్డ్ నంబర్ సిక్స్ లో ఈరోజు ప్రచారం జరుగుతుంది. తెలుగుదేశం ఇంటింటి ప్రోగ్రాం జరగ జరుగుతుంది. అందులో మన రమేష్ అన్న గారు, మోహన్ అన్న గారితో పాటు మనము యువకులు కావచ్చు, ఇంకా నాయకులు, ఇతర నాయకులు కావచ్చు, అందరూ కలిసికట్టుగా ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ప్రజలే మాకు మీరు ఎన్ని వచ్చినా మేము ఈ ఇబ్బంది లేకుండా ఈసారి అమరానికి ఓటేసి గెలిపిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కావున మాకు ఇక్కడ ప్రజల స్పందన చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. అదేవిధంగా ఆయన ఈసారి యాభై వేల మెజారిటీ పైగా గెలుస్తారని అందరికీ విశ్వాసం ఉంది. అది కాకుండా నుంచి తిరుగుబాటు వైసీపీ ప్రభుత్వం ఎలా ఉందంటే వాళ్ళు ప్రతి ఒక్క సమస్యలు చెప్తున్నారు, కానీ మాకు ఇది జరిగింది అని మాత్రం ఎక్కడ తెలియజేయడం లేదు. ప్రతి ఒక్క వ్యక్తి ఈ రోజు తెలుగుదేశం పై వైపే ఉన్నారని తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు అమరన్న ఎన్నో పనులు చేయడంతో అందరూ ఈరోజు ఈసారి మాత్రం తెలుగుదేశం పార్టీకి ఓటేయాలనుకుంటూ, అదేవిధంగా ఎంపీ గారికి మన దుర్గా ప్రసాద్ గారికి ఓటేయాలని కోరుకుంటున్నారు. మేము చెప్పని ఒకటే చెప్తున్నాము, మనం ఆల్రెడీ గెలిచేసాము. మెజారిటీ గురించి మాత్రమే కేవలం మనము ఈ రోజు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఖచ్చితంగా మన మెజారిటీ గురించి మన ప్రతి ఒక్క యువకులు, జనసేన యువకులు కావచ్చు, అదేవిధంగా తెలుగు తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, కలిసికట్టు పనిచేసి మేము భారీ మెజారిటీ తెస్తామనేసి అమరానికి ఈ సభాముఖంగా తెలియజేస్తాం. జై జన జనసేన, జై హింద్. అంతేకాకుండా మనము ప్రజలకు ఈ రోజు ఇంటింటి వెళ్తుంటే ఏ సమస్య, ఇప్పుడు మనం సంక్షేమ పథకాలు ఏదైతే ఇస్తున్నామో దాని ప్రతి ఒక్కటి ఆ సూపర్ సిక్స్ అనేది మనం తెలియజేస్తున్నాము. మహిళలకు ముఖ్యంగా మనము బస్సులో ఉచిత ఫ్రీ బస్సు ఇస్తున్నారు కాబట్టి అదొకటి. మరొకటి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తున్నాము. పిల్లలకి ప్రతి ఒక్క వ్యక్తికి పదహైదు వేల రూపాయలు మనం చెల్లిస్తున్నాము కాబట్టి ప్రభుత్వం నుంచి అది మహిళలకు ఎంతో ఉపయోగపడుతుందని మేము చెప్పడం జరిగింది. అదే కాకుండా పెన్షన్ నాలుగు వేల రూపాయలు యాభై సంవత్సరాలు దాటిన దాటిన వారికి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇదే మనం అన్ని ఇటువంటివి ఎన్నో ఉన్నాయి మన స్కీమ్స్. మైనార్టీస్ ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళకి లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హజ్కి వెళ్ళాలంటే దాదాపు మనం ప్రతి ఒక్క మైనార్టీలు కానీ ఈసారి పూర్తిగా టీడీపీ మీద విశ్వాసం ఉంచుతున్నారు. కాబట్టి మనకు అదే కాకుండా అన్ని కమ్యూనిటీలు చూసుకుంటే ఎస్సీ, బీసీ, ఎస్టీలంతా ఈసారి పూర్తిగా అమరన్న వైపు చూస్తున్నారు. ఖచ్చితంగా ఆయన యాభై వేల మెజారిటీతో తగ్గకుండా ఈసారి గెలుస్తారని ఆశిస్తున్నాము. అదే కాకుండా ముఖ్య ముఖ్య గమనిక ఏమంటే పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే, మనం ఓటేసేటప్పుడు ఓటో నంబర్, బ్యాలెట్ నంబర్ పైన అమరన్న సైకిల్ గుర్తుంటుంది. ఖచ్చితంగా మీరు ఆ బటన్ మీద మీరు బ్యాలెట్ లో ప్రెస్ చేసి అమరన్న ఓటు వేయాల్సింది కోరుతున్నాము. అదే విధంగా రెండో నంబర్ మన దుర్గా ప్రసాద్ గారికి మనం రెండో ఓటు వేయాల్సి ఉంటుంది. సైకిల్ గుర్తుకి రెండో నంబర్, బ్యాలెట్ నంబర్ రెండు పర్టికులర్ గుర్తు పెట్టుకోవాల్సింది. మీ రెండో నంబర్ కి సైకిల్ గుర్తు ఉంటుంది, దానికి ఓటు వేయాల్సి ఉంటుంది.
ఇది ఎంపీకి ఎమ్మెల్యేకి ఒకటే నెంబర్లో ఉంటుంది. ఖచ్చితంగా సైకిల్ గుర్తుపై ఓటు ముద్రిచ్చి గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
జై జనసేన.
జై టీడీపీ.